అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వారోత్సవాలు భాగంగా మంగళవారం చిరంజీవి అభిమానుల ఆధ్వర్యంలో గుత్తి తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్వో పుష్పవతి చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షుడు పటేల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, చిన్న వెంకటేశులు, వెంకటపతి నాయుడు, అశ్వనాగప్ప, మిద్దె ఓబులేష్, వీఆర్వో నాగరాజు, భాష, కార్తీక్, రంగా, బాలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం గుత్తి పట్టణంలో ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ తారీఖున ట్రీ ప్లాంటేషన్ చెప్పి అనుకున్న విధంగానే ట్రీ ప్లాంటేషన్స్ చేయడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో మేడం గారి చేతుల మీదుగా, ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా రెండు మొక్కలు నాటింప చేయడం జరిగింది. కావున చిరంజీవి గారి ఆదేశాల మేరకు, అలాగే చిరంజీవి గారి స్ఫూర్తితో రవణం వ్యవస్థాపక అధ్యక్షులు అఖిల భారత చిరంజీవత రవణం స్వామినాయుడు గారి ఆదేశానుసారం, అలాగే రాష్ట్ర అధ్యక్షులు భవానీ రవికుమార్ గారి ఆదేశానుసారం ఈ ట్రీ ప్లాంటేషన్స్ నిన్న బ్లడ్ క్యాంప్ చేయడం జరిగింది. ఈరోజు ట్రీ ప్లాంటేషన్స్ ఐదో ప్రోగ్రామ్ ఐదు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగానే రేపు దేవుడి గుడిలో హోమం ఇలాంటివి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా గడపాలని, వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Happy birthday to, happy birthday to, happy birthday to.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela T V channel. Thank you.